సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లు ఎవరంటే టక్కును గుర్తుకు వచ్చే తారల్లో pooja hegde అనడంలో ఎలాంటి సందేహం లేదు. తెలుగు, తమిళ, హిందీ చిత్రాల్లో అగ్ర హీరోలందరితో నటించింది ఆమె. బ్లాక్ బాస్టర్తో కెరీర్ గ్రాఫ్ను ఓ రేంజ్లో పెంచుకుంది. అయితే గతంలో ఆమె లవ్ వార్తలు ఎన్నో వినిపించాయి. కానీ పెద్దగా అవేమీ నిలబడలేదు. తాజాగా ఓ యువకుడితో ముంబైలో కలిసి కారులో వెళ్తూ కనిపించింది ఈ ముద్దుగుమ్మ. ఇప్పుడు ఆమె అతని లవర్ అనే వార్తలు బీ టౌన్ నుంచి వినిపిస్తూ ఉన్నాయి. కన్నడకు చెందిన pooja hegde సినీ ఎంట్రీ తమిళ రంగంలో జరిగింది. మూగముడి సినిమాతో తన సినీ కెరీర్ను ప్రారంభించింది ముద్దుగుమ్మ. ఆ తర్వాత ఒక లైలా కోసం సినిమాతో తెలుగు తెరపై ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ముకుంద, డీజే సినిమాలతో వరుస ఆఫర్లు అందుకొని ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీలో తిరుగులేదనిపించుకుంది. డీజే సినిమా హిట్ అవ్వడంతో వరుస ఆఫర్లు కూడా వచ్చాయి ఆమెకు. రంగస్థలం సినిమాలో స్పెషల్ సాంగ్ చేసిన పూజా హెగ్డేకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత ఆమె నటించిన Aravinda Sametha Veeraraghava, Maharshi, Gaddalakonda Ganesh, Housefull 4, Ala Vaikunthapuram, most eligible bachelor సినిమాలు బ్లాక్ బస్టర్ అవడంతో ఆమె కెరీర్ గ్రాఫ్ రివ్వున దూసుకువెళ్ళింది. సక్సెస్ బాటలో దూసుకువెళ్తున్న బుట్టబొమ్మకు తర్వాత వరుస వైఫల్యాలు వచ్చాయి. భారీ ఆశలు పెట్టుకున్న విజయ్ మూవీ బీస్ట్, రామ్ చరణ్తో ఆచార్య, రణ్వీర్ సింగ్తో సర్కస్, salman khan తో చేసిన కిసీకా బాయ్ కిసీకి జాన్ చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర ఊహకు అందని విధంగా బోల్తా కొట్టాయి. ఆమె దక్షిణాది సినిమాలు క్రమంగా దూరమవుతూ వచ్చింది. చాలా తక్కువగానే సినిమాలు చేస్తూ ఉందామె. అయితే హిందీలో బిజీగా ఉన్న pooja hegde ఇటీవల కాలంలో ప్రేమలో పడిందనే వార్తలు బాగా వినిపించాయి. ఇటు బీ టౌన్ నుంచి టాలీవుడ్ వరకు అనేక వార్తలు వచ్చాయి. పూజాకు సంబంధించిన అఫైర్ వార్తలు బాలీవుడ్ మీడియాలో హైలైట్ అయ్యాయి. కానీ ఆమె తన లవ్ మ్యారేజ్ గురించి ఎక్కడా క్లారిటీ ఇవ్వలేదు. అయితే తాజాగా తన ప్రియుడిగా భావిస్తున్న ఒక వ్యక్తితో మీడియాకు కంటపడింది ఆమె. pooja hegde ఇటీవల ముంబైలోని ఓ రెస్టారెంట్ నుంచి బయటకు వెళ్ళింది. తన లవర్గా భావిస్తున్న యువకుడితో సన్నిహితంగా ఉంటూ కనిపించింది. ఆ వ్యక్తి ఎవరని ఇప్పుడు అందరూ ఆరా తీస్తున్నారు. రోషన్ మెహ్రా అని తెలుస్తోంది అతని పేరు. కారులో వారిద్దరూ సిగ్గుపడుతూ మీడియా కంట పడకుండా తప్పించుకునేందుకు ప్రయత్నించారు. ప్రస్తుతం వారిద్దరి వీడియో మీడియాలో వైరల్ అవుతోంది. అయితే అతను ప్రముఖ బిజినెస్ మ్యాన్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అని తెలుస్తోంది.